నమస్తే, welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సన్నీ దేవల్ది మనకు అందరూ తెలిసే మూవీ JAAT అనే మూవీ అయితే వస్తుంది అనమాట అబ్బాయి. సో ఇక్కడ స్టోరీ కాన్సెప్ట్ జర బాగానే నచ్చింది భయ్. ఒక పొలంలో శవాలు దొరుకుతాయి ఏందనేసి అడుగుతారు. సో ఇక్కడ స్మగ్లింగు, దొంగ దోపిడీలు, నక్సలైట్లు, అది ఆ ఫైట్లు అవన్నీ కూడా బాగున్నాయి భయ్. ఇక్కడ నాకు చూసిన కాడికైతే అది ఇడ్లీ కింద పడిపోతుంది, అందరూ ఏమంటారు షార్ట్స్ పెడుతుంటారు నవ్వుతున్నట్టు. సో వెంటనే నవ్వుతున్నట్టు పెట్టంగానే వెంటనే మన సన్నీ దేవల్ గారిది ఎంట్రీ వస్తుంది ఈ మన చాపడిస్తాడా. సో నాకు అది రుబ్బు రోలు ఉంటుంది చూసిరా, మినప్ప పురుగు పెట్టవా రుబ్బు రోలుతో కాడు కూడా కొడతాడు. లుక్ వైజ్ బాగుంది భయ్, నాకు చాలా బాగా అనిపించింది. ఆబ్వియస్ భయ్ సన్నీ దేవల్ గారి మనకు అంత తెలిసిందే, మన బాలయ్య టైప్ లాగానే నార్త్ సైడ్ కూడా అట్లనే యాక్షన్ ప్యాక్డ్ మూవీస్ ఉంటాయి. సో ఆ ఎలివేషన్ షాట్స్ కానీ ఆ ఫైట్ సీన్స్ కానీ మీకు బాలయ్యనే గుర్తుకొస్తాడు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మన రమ్యకృష్ణ గారు కూడా ఉన్నారు, చాలా చాలా మంచి సౌత్ యాక్టర్స్తో పాటు ఉన్నారు. ఇక్కడ రావణాసురునికి పూజ చేస్తున్నట్టు కూడా ఒక సీన్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మంచి మంచి ఈ సీన్స్తో పాటు అది మనకి పోస్టర్స్లో చూపించిండే కదా, ఇది ఏమంటారు ఫ్యాన్, ఇంత ఇంత పెద్ద ఫ్యాన్ ఉంటుంది, ఇట్లా పట్టుకొని ఉంటాడు అయ్యా, ఏమన్నా డైలాగ్ సీన్ అది బాగుంది భయ్. నాకైతే యాక్టర్స్ మాత్రం బాగా నచ్చింది. దాని తర్వాత JAAT అనేసి టైటిల్ వచ్చేస్తుంది. ఇప్పటిదాకా నార్త్లో చూసినా ఇప్పుడు సౌత్లో కూడా నా పవర్ చూపిస్తా అనేసి అయితే ఒక డైలాగ్ మాత్రం సూపర్. ఏ డైకి ఒక హాత్ అంటారు ఆ డైలాగ్ మాత్రం నాకు డైలాగ్ చెప్పడానికి రాలేదు కానీ ట్రైలర్లో మాత్రం సూపర్గా వచ్చింది భయ్ డైలాగు. అంటే టేక్స్ ఎన్ని వస్తారు లిస్ట్ తెలియదు కాబట్టి బాగుంది భయ్. మీరు బాలయ్యకు సంబంధించిన యాక్షన్ సీక్వెన్సెస్, యాక్షన్ ఫైట్స్ నచ్చితే గిట్లా ఈ మూవీ కూడా మీకు పక్కా నచ్చుతుంది, పక్కా మాస్ అనుకోవచ్చు. మాస్ ఫీస్ట్ లోడింగ్ అనేసి అయితే పెట్టారు. ఎప్పుడు వస్తుందంటే ఏప్రిల్ టెన్త్కి వస్తుంది అనమాట భయ్. సో ఏప్రిల్ టెన్త్కి ఈ మూవీ అయితే మీకు థియేటర్స్లోకి వచ్చేస్తుంది, థర్స్డే రోజు వస్తుంది. సో JAAT మూవీ గురించి అయితే నేను కుదిరితే గిట్ల నెక్స్ట్ డే పబ్లిక్ దాకా తీసుకొస్తాను. ఆ టైం కుదరకపోతే టెన్త్కి వేరే వర్క్స్ ఉన్నాయి. సో అండ్ రివ్యూ అయితే లేట్ వస్తుంది, ఇంకా పబ్లిక్ టాక్ తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ చూసుకొని మళ్ళీ పోయి సరికి నాకు టైం పడుతుంది కాబట్టి రివ్యూ లేటే కానీ పబ్లిక్ టాక్ అయితే వచ్చేస్తుంది నెక్స్ట్ డే కల్లా. అండ్ ఇది నా రివ్యూ రియాక్షన్ బై. ఓవరాల్గా సన్నీ దేవల్ నుంచి చాలా రోజుల తర్వాత ఒక మాస్ మూవీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఆ మాస్ మూవీ వచ్చేసింది అనుకోవచ్చు. ఓవరాల్గా సాటిస్ఫైడ్, నాకైతే బాగా నచ్చింది అనమాట. అదే వీడియోకి నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.